ఈ భూ ప్రపంచం మీద బీసీలను మోసం చేసిన, చేస్తున్న ఏకైక వ్యక్తి ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని మనం స్పష్టంగా సందేహం లేకుండా చెప్పచ్చు. మీరు చూడండి, రాష్ట్ర చరిత్రలో స్థానిక సంస్థలు ఎన్నికలు జరిగి 5 సంవత్సరాల పదవీ కాలం ముగియక ముందే ముందస్తు ఎన్నికలు పోయిన చరిత్ర ఎంతవరకు లేదు, ఇంతవరకు పోయిన చరిత్ర లేదు. కానీ ఇప్పుడు పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడున్నటువంటి స్థానిక సంస్థల పదవులు అనుభవిస్తున్నటువంటి వారి పదవీ కాలం ఎంతకాలం ఉందంటే 2026 మార్చి వరకు ఉంది. మరి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారా అంటే లేడు. ఆయన ఒక ఇంటర్వ్యూలో కేంద్ర బలగాలను ఉపయోగించి ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు జరిపితే నేను నిలబడతా, లేకపోతే నిలబడను అంటే ఒక రకంగా నేను పోటీ చేయను అనే ఒక చేతులు ఎత్తేసే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అంటే దీని అర్థం ఏమి? చంద్రబాబు గారికి ఆయన కూటమికి ఏకపక్షాన్ని ఫలితాలు వస్తాయి స్థానిక సంస్థల్లో. పోనీ 4-5 నెలల్లోనే ఏమన్నా అధికారం పోతుందంటే కాదు, 3 ఏళ్ల 7 నెలల అధికారం ఉంటుంది. మరి ఎందుకు 3 నెలల ముందుగానే ఎన్నికలకు పోవడం అనేది జరుగుతోంది అంటే, ఎప్పుడైతే బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ బందెల గౌతమ్ కుమార్ గారి పిలుపు మేరకు 18/8/2025న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కలెక్టర్ల గారికి, అయ్యా చంద్రబాబు గారు, మీరు గతంలో బీసీలకు స్థానిక సంస్థలో 50% రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చారు, మరి ఆ హామీని అమలు చేయండి అని చెప్పిన వినతి పత్రం ఎప్పుడైతే ఇవ్వడం జరిగిందో అప్పుడు ఆ అంశాన్ని గమనించిన చంద్రబాబు గారు రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ లెటర్ రాసిందనే పేరుతో చంద్రబాబు గారు 3 నెలల ముందు సెప్టెంబర్ 3వ తారీఖున ఈయన 2025న ఎన్నికలకు ముందుగానే రావడం అనేది జరిగింది. ఇది ఎందుకు అంటే తాను ఇచ్చిన ఏదైతే 50% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారో ఆ హామీని ఎగరగొట్టేందుకు, ఇక్కడ బీసీల నినాదం బలపడకుండా ఉండేందుకు ముందస్తుగా ఎన్నికలు జరిపేస్తే ఈ పని సులభమవుతుందనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు ముందుకు రావడం అనేది జరిగింది. దీనికి కారణం లేకపోలే, తెలంగాణలో బీసీల నినాదం ఈరోజు గుదిబండ అయి కూర్చుంది. మరి ఇది తయారైతే మాకు ఇబ్బంది అని అంటే మనకిచ్చిన హామీ వెళ్ళిపోయిందంట, చేయాలి కదా. మరి ఈ విధంగా ఆయన ఎన్ని కావాలంటే ఆయన మోసాలు చేయడం అనేది మనకందరికి తెలిసిన విషయం. ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో 2013 జూలైలో సర్పంచ్ ఎన్నికలు బీసీలకు 34%తో ఎన్నికలు జరపడం జరిగింది. మరి వారి పదవీ కాలము 2018 జూలైలో ముగుస్తుంది. మరి అప్పుడు ఎన్నికలు జరపాల. మరి ఆ ఎన్నికలు జరపాల్సిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అధికారంలో ఉన్నారు. మరి అప్పుడు ఎన్నికలు జరపడానికి వీలు, ఎందుకంటే 50% చెప్పి ఆ ఎన్నికల మేనిఫెస్టో పెట్టి ముందుకు పోవడం జరిగింది కదా. మరి ఆ 50% ఎన్నికల్లో అమలు చేయాల్సి వస్తుందనే ఒక దురుద్దేశంతో ఉన్న 34% మీదనే కోర్టుకు వెళ్లారని ఆ ఎన్నికలను జరపుకోవడం జరిగింది, నిలిపేయడం జరిగింది. ఆ తర్వాత అధికారం మారి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 34% నుంచి 24% కోర్టు తగ్గించిందని ఎన్నికలు జరపడంతో 16,500 పదవులను మన బీసీలు కోల్పోవడం అనేది జరిగింది. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఎన్నికలు కోర్టుకు పోయిన రెడ్డి గారు ఆ ఫోటో దిగితే ఆ ఫోటోను సాక్షి, ఆ ఫోటోను ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లో వేసి జగనే కోర్టుకు పంపాలని రాశారు. అదే రెడ్డి గారు చంద్రబాబు గారితో ఫోటో దిగితే అదే ఫోటోను సాక్షి పేపర్లు వేసి చంద్రబాబే కోర్టు పంపారని రాశారు, కోర్టు పంపించారు, కోర్టు పంపారని రాశారు. అంటే ఒకరి మీద ఒకరు వేసుకొని బీసీలకు రావాల్సిన 16,500 పోవడానికి ప్రధాన కారణం ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు గారు ఆ రోజు 50%తో ఎన్నికలు జరిపేసింటే ఇంత పెద్ద నష్టము వచ్చిండేది కాదు. ఇంకా ఒక విషయం ఏమంటే తెలుగుదేశం పార్టీ ఆయన ముఖ్యమంత్రి చేపట్టిన పదవి నుంచి ముఖ్యమంత్రి పదవి చేపట్టినటువంటి రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టినటువంటి పరిశీలన చేస్తే దాదాపు 20,000కు పైగా బీసీలను అనేక విధాలుగా మోసం చేస్తారు అవడం అనేది జరిగింది. దాంట్లో ప్రధానంగా ఒకటి రెండు అంశాలు చెప్పి 33% అది ఏంటో అది అర్థం కాదు. ఏ శాస్త్రీయ గణాంకాల ప్రకారం 33% అంటాడైనా కానీ 33% ప్రకారంగా తీర్మానం చేసి మీకు చట్టసభలో బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కేంద్రానికి పంపడం జరిగింది. 2004 ముందు ఒకసారి, 2014 సెప్టెంబర్ 6వ తారీఖు రెండోసారి, 2024 సెప్టెంబర్ 18వ తారీఖు మూడోసారి. అంటే ఇది పంపడం వరకే ఉంది. అంటే ఏ విధంగా ఎంత సులభంగా ఎంత ఈజీగా బీసీలు బుర్రలు కొట్టి మీకు పంపినాం చూడు అనే విధంగా, అంటే అది ఆడిపోతే అదేం జరగదు, ఉత్తుతుంది. ఆ ఉత్తుత్తు దానికి మనల్ని మోసం చేస్తా పోవడం అనేది ఇదే దీన్నే అంటారు. ప్రపంచంలో ఎవరు మోసం చేయనంతగా చంద్రబాబు గారే బీసీలు మోసం చేస్తారని చెప్పేదాన్ని దీనికే మరి ఈ విధంగా చేయడం జరిగింది. మరి బీసీలకు గత డిక్లరేషన్లో 2012 జూలై 9వ తారీఖున ఆయన 33% ప్రకారం బీసీలు టికెట్లు ఇస్తామన్నారు. మరి 33% ప్రకారం ఇవ్వాల్సి వస్తే 2014లోన, 2019లోన, 2024లోన 60 టికెట్లు ఇవ్వాల, ఒక్కసారి కూడా ఇవ్వలే. మరి ఇది ఏ విధంగా ఆలోచన చేయాలో చెప్పండి. బీసీల పార్టీ అనే విధంగా చెప్పడం జరుగుతుంది. మరి ఉద్యోగులకు ఇప్పుడున్న శాతం నుంచి 33% అంటే 25 ఉంది, ఇప్పుడు 29, 33% పెంచి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇస్తామన్నారు, అది ఇవ్వలే. బీసీ ఉద్యోగులు ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి అది చేయాల. ఈ విధంగా అనేక విధాలుగా మోసం చేస్తా రావడం అనేది జరుగుతుంది. మరి బీసీలకు రక్షణ చట్టం అదేమి ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లే, పెన్నుతో సంతకం పెడితే అయిపోతుంది. కానీ సంవత్సరం కిందట 8 మంది మంత్రులు కమిటీ వేశారు. ఆ 8 మంది మంత్రుల కమిటీ మీరు చూడండి, ఉదయం లేచినప్పటి రాత్రి పనుకునేంత వరకు బీసీలకు ఏ విధంగా రక్షణ చట్టం తేవాలని చెప్పిన చర్చ జరిపి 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 జరపే జరుగుతుంది, కానీ ఇంతవరకు చట్టం రాలే. మరి ఈ విధంగా మనకు అనేక విధాలు చెప్తే పేజీలు రాయొచ్చు. 50 ఏళ్ళు నిండిన ప్రతి బీసీకి 4000 మనకు పెన్షన్ ఇస్తామని చెప్పారు. మరి దాని అతిగతి లేదు. మరి ఇది బీసీల పార్టీ ఎట్లా అవుతుందో ఒకసారి ఆలోచన చేయాలి. అందుకనే చంద్రబాబు గారు ఇప్పటికైనా కానీ 20 ఏళ్ళకు పైగా బీసీలు మోసం చేస్తూ రావడం జరుగుతుంది. కనీసం నువ్వు ఇచ్చిన ఈ హామీ అన్న 50% నువ్వే ఇచ్చింది, మేమేం అడగలే. ఈ 50% వచ్చే స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు, అటు వైసీపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ, ఇతర అన్ని పార్టీలు, సంఘాలు అన్ని కూడా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి నవంబర్ 28, 2025 మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా విజయవాడలో మహాధర్నా పెట్టడం జరిగింది. దీనికి అందరూ రావాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ జై భీమ్.